Praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము నవంబర్ తొమ్మిదో తారీఖు గాను. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ప్రభువు తన పని భూమి మీద జరుగుటకు ఆయన కొందరిని శిష్యులనుగా ఏర్పరచుకున్నాడు. సర్వలోకమునకు వెలుగు ఉప్పు ఇచ్చుటకై ఆయన పాపులను వెదకి రక్షించడానికి వచ్చాడు. ఆయన ఏది చేసినను ఒక ఉద్దేశముతో చేశాడు. ఆయన చేతిలో పడుట వలన మనమెట్లు నిత్య జీవమును కలిగించునట్టి వెలుగుగాను నిరంతరము సంతోషము కలిగించు ఉప్పుగాను మారగలమో దేవుని వాక్యం నుండి తెలుసుకుంటున్నాం. సముద్రము ఒడ్డున ఉప్పును తయారు చేయుట మీలో కొందరు చూసే ఉంటారు. సముద్రపు ఉప్పు నీటిని తీసి ఆవిరైపోవునట్లు చేస్తారు. ఉప్పు అడుగున నిలిచిపోతుంది. ఈ ఉప్పు శుభ్రం చేయనిదే వాడుకోవడానికి ఉపయోగపడదు. శుభ్రము చేయబడినట్టి మేలైన ఉప్పే దేవునికి కావాలి. మనలో ప్రతి ఒక్కరము ఇట్టి ఉప్పుగా ఉండాలి. బహు కొద్ది మంది అయినను ఎక్కడ ఉండినను ఆ దేశమంతటికి సంతోషం తేగలము. మంచి భోజనం తయారు చేయుటకు ఎంతో ఉప్పు అవసరం లేదు. అనేక మందికి వడ్డించవలసిన భోజనం రుచిగా చేయుటకు కొంత ఉప్పు చాలును. అనేక పట్టణములలో, నగరములలో, గ్రామములలో ఇద్దరు ముగ్గురు లేక నలుగురు లేకపోతే కొద్దిమంది ఉన్నను వారి ద్వారా ఆనందము, సంతోషము, వెలుగు కలుగుజేయుటకు ఆ కొద్ది మందే చాలు. ఒక కొండ మీదనున్న పట్టణముతో విశ్వాసులను సరిపోల్చుటకు కారణం ఇదే. కొండ మీద పట్టణమును ఎన్నో మైళ్ళ దూరం నుండి చూడగలం. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు జీవము, వెలుగు కలవని ప్రజలకు చెప్పుటకు ఒక విశ్వాసి చాలును. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.